జై శ్రీమన్నారాయణ.
అందుకే పరంపరాగతంగా వస్తూ ఉండేటటువంటి ఈ ఇక్ష్వాకు కులధర్మాన్ని, జ్యేష్ఠాభిషేకము అనేటటువంటి సంప్రదాయాన్ని కాదనకు రామా. హో రామా, అయితే పుట్టినటువంటి ప్రతి వారికి ముగ్గురు గురువులుంటారు. ఎవరో తెలుసునా? తల్లి, తండ్రి, ఆచార్యులు. ఈ ముగ్గురు కూడా భవంతి గురవః త్రయః. ఈ ముగ్గురు ప్రతి ఒక్కరికి గురువులు. తల్లిదండ్రులు శరీరానికి జన్మనిస్తారు, కానీ ఆచార్యులేమో జ్ఞాన జన్మనిస్తారు. ప్రజ్ఞాం దదాతి చ ఆచార్యః, ఉత్తమమైనటువంటి జ్ఞానాన్ని ఇస్తారు కనుకనే అతనికి స గురువు ఉచ్యతే, గురువు అని అంటారు. రామా, నీకే కాకుండా సోహంతే పితుః ఆచార్యః, నేను మీ నాన్నగారికి గురువుని. తవచైవ పరంతప, నీకు కూడా గురువునే, నీకు కూడా ఆచార్యుడినే కదా నేను రామా. అందుకే నా మాట విని పరంపరగా వస్తూ ఉండేటటువంటి సంప్రదాయాన్ని, కులధర్మాన్ని పెద్దవాడు పట్టాభిషేకము చేసుకొని ప్రజలను కాపాడటము అనేటటువంటి ధర్మాన్ని వదలకు రామా అంటూ బ్రహ్మర్షుల వారు, వశిష్ఠుల వారు శ్రీరామచంద్రుణ్ణి వెనక్కి తీసుకొని వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వశిష్ఠ మహర్షి రామచంద్రుడితో అంటూ ఉన్నాడు, రామా, పరంపరాగతమైనటువంటి జ్యేష్ఠుడే రాజ్యపాలన చేయాలి అనేటటువంటి కులధర్మాన్ని పాలించు రామా అని చెబుతూ ఇంకా ఇలా అంటూ ఉన్నాడు, రామా, పితుః శతగుణం మాతా, తండ్రి కంటే కూడా నూరు రెట్లు ఎక్కువగా తల్లి మాన్యురాలు రామా. అందుకనే తల్లి చెప్పినటువంటి మాట అస్య అస్తు వచనం కుర్వన్, అమ్మ చెప్పినటువంటి మాట వినాలి, అమ్మ చెప్పినట్టుగా చెయ్యాలి. హో రామా, నీకు తెలుసు అమ్మకి వృద్ధాయ వృద్ధాప్యం వచ్చింది. అమ్మకు నువ్వు తోడుగా ఉండి ఈ సమయములో అమ్మకు సేవ చేయాల్సింది ఉంది కదా రామా. అందులోనూ భరతుడు నిన్ను అంతగా ప్రార్థిస్తూ ఉన్నాడు కనుక భరతుణ్ణి కాదనకు, భరతుడి ప్రార్థనను తిరస్కరించకు రామా.
అని వశిష్ఠుల వారు శ్రీరామచంద్రుడితో అన్న తర్వాత రామచంద్రుడిలా అంటూ ఉన్నాడు. హో ఆచార్యవర్యా, తల్లిదండ్రులు సంతానము కోసమని వ్రతాలు చేస్తారు, ఉపవాసాలు చేస్తారు, కనిపించినటువంటి దేవతలందరినీ మ్రొక్కుతారు. యథాశక్తి ప్రదానేన స్నాపనోచ్ఛాదనేన చ, వారి శక్తినంతటినీ వెచ్చించి వా సంతానాన్ని పోషిస్తారు, సంతానాన్ని బుజ్జగిస్తారు. అంతేకాకుండా నిత్యంచ ప్రియవాదిన, పిల్లలకు మంచి మాటలు చెబుతారు తల్లిదండ్రులు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా పిల్లలు చెడిపోకుండా ఉండాలి అనేటటువంటి తాపత్రయముతో తల్లిదండ్రులు సంతానాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటారు. సంవర్ధనేన చ తథా, ఆ రకంగా సంతానాన్ని పెద్దవాళ్లను చేస్తారు, పిల్లలని పెద్దవాళ్లను చేస్తారు తల్లిదండ్రులు. ఓ మహర్షి, అట్లాంటి తల్లిదండ్రులకు, అంత చేసేటటువంటి తల్లిదండ్రులకు మనము ఏమిచ్చి వారికి ప్రత్యుపకారము చేయగలము?
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.